బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు మంత్రి కోమటిరెడ్డి కౌంటర్ ఇచ్చారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని కేటీఆర్ కు రాజకీయమంటే ఏంటో తెలియదని ఎద్దేవా చేశారు కేటీఆర్ తండ్రి చాటు తనయుడిగా వచ్చి కాంగ్రెస్ గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కాంగ్రెస్ నిలబెట్టుకుందని ధీమా వ్యక్తం చేశారు ఇప్పటికే సన్న బియ్యం ఉచిత బస్ పేదలకు ఐదు లక్షలతో ఇల్లు నిర్మించి ఇస్తున్నామని అన్నారు కోమటిరెడ్డి తండ్రి చాటు కొడుకుగా ఆయన వచ్చి మాట్లాడుకుంటూ ఈయన మా ఆమెల గురించి చెప్తున్నాడు ఇవాళ పేదవాడు కూడా నలభై యాభై రూపాయల కిలో వేసే సన్న బియ్యం ద్వారా మూడు కోట్ల మందికి అన్నం పెట్టడమే కాదు ఉచిత బస్సు ప్రయాణమే కానీ ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు యాభై లక్షల కుటుంబాలకు ఇవ్వడమే కాదు ఇరవై కోల వేల కోట్ల రుణమాఫీ చేయడం ఐదు లక్షల రూపాయలతోని ఇల్లు అది వెళ్ళి ఇల్లు అనేది మాట మరిచిపోయి ఏ కాని చేతిలో రెండు మూడు వందల కంటే ఎక్కువ డబ్బులు పెడ్రూను కట్టలే కట్టినది అలా అలాట్మెంట్ చేయలేదు ఇల్లు కట్టలే అన్నిటికంటే మోసం దళిత ముఖ్యమంత్రి అని మోసం మోసం చేసినాం ఎప్పుడు కూడా దళిత ముఖ్యమంత్రి అని పదేళ్ళు మాట్లాడి ఇవాళ మమ్మల్ని మోసం చేసిన ఉంటాం మేము అతి తక్కువ సమయంలో ఇన్ని అమలు చేసి చూపించినాం ఇంకా మాకు చాలా సమయం ఉంది దాదాపు ఇంకా ముప్పై ఐదు నెలల సమయం ఉన్నది మేము తక్కువ సమయంలోనే ఇన్ని కార్యక్రమాలు చేసి ఇవాళ మేము గ్రామీణ ప్రాంతాల్లో కూడా సౌర విద్యుత్ ద్వారా మోటార్లకు కూడా ఎలక్ట్రిసిటీ ఇచ్చి ఆ విధంగా దాన్ని కూడా విద్యుత్ రంగాన్ని కూడా నలభై వేల కోట్లు అప్పులు పెట్టిపోయాను మొత్తం ఏడు లక్షల కోట్లలో ఇచ్చి డిస్కౌంట్లకే నలభై వేల కోట్లు అప్పు చేశాం ప్రతి విషయంలో కూడా మా ముఖ్యమంత్రి గారు మంత్రులను ఎమ్మెల్యేను మా ఆలోచించి ఇవాళ ఇండు కట్టే కార్యక్రమం మీలాగా దళిత బంధు పది లక్షలు పెడితే ఐదు లక్షలు ఎమ్మెల్యేకి తీసుకునే విధంగా కాదు గ్రామ సభ ద్వారా ఆఫీసర్లే పోయి ఎంక్వైరీ చేసి లేని వారికి ఇవ్వడం దళితుల మూడెకరాలని చెప్పి దాని మాట కూడా మార్చలేదు మేము నాలుగు వందల హామీలవి ఆరు ఆమీలు అని చెప్పినాం మీ కళ్ళ ముందునే కనబడుతున్నాయి ఎవరు కరెంటు బిల్లు కట్టలేరు యాభై లక్షల కుటుంబాలు ఆర్టీసీ బస్సుకు నాలుగు వేల ఆరు వందల కోట్లు ఇలా ఆర్టీసీకి మేము కట్టాం ఉచిత ప్రయాణం ద్వారా ఈరోజు గ్యాస్ సిలిండర్కు భరించలేని స్థరితిలో ఉంటే పేదవాడు మళ్ళా కట్టెలు పోయి మళ్ళా ఊపిరిస్థితులు ఖరాబ్ అయితుంటే మళ్ళీ ఐదు వందల రూపాయలకి ఇలా గ్యాస్ సిలిండర్ మేము చెప్పిన మాట ప్రకారం అందిస్తున్న మాట వాస్తవం కాదా కేసీఆర్ నువ్వు నల్గొండకు వచ్చి ఏది పడుతుంది మాట్లాడి శ్రీశైల సొరంగ మార్గం కూలిపోతే నలభై ఐదు రోజులు ప్రాణాలు తెగించి మా మంత్రి గారు ముఖ్యమంత్రి గారు మేము పోయి అది అంత పెద్దది పదిహేను నువ్వు పెండింగ్ పెట్టకపోతే ఎప్పుడో అయిపోతున్నాయి నువ్వు ఇలా కాళేశ్వరం పనికిరాని కాళేశ్వరం కడితేనే రెండు లక్షల పాటు వీళ్ళు కడితే మూడేళ్ళు కడతానికి మూడేళ్ళయింది ఒక సంవత్సరం ఉండకుండా కూలిపోయింది అది అక్కడ ఆరు ఆరుగురు చనిపోయింది ఇవాళ మీ తప్పిదంతోనే పదేళ్ళు ఆగిపోయి ఆ వర్షాలకు నాని నాని అక్కడ ఉన్న వాతావరణం కానీ ఆ గుట్టలు కానీ అనుకోని సంఘటనలు కలిపి దాన్ని కూడా రాజకీయం చేయడం ఇలా నల్వన కొంచెం నువ్వు మాట్లాడే